ఇంకా ముస్లింల గురించి, ముఖ్యంగా Nizam రాజు గురించి Cpim యొక్క స్టాండ్ అనే విషయానికి వచ్చినప్పుడు, Nizam రాజు గురించి ఆ మిత్రుడు చెప్పినట్టుగా ఓ ఫ్యూడల్ రాజు, అది ముస్లిం కావడం అది యాక్సిడెంటల్. ముస్లిం కాదు హిందూ, హిందూ కాదు ఇంకొకళ్ళు. ఒక ఫ్యూడల్ రాజు యొక్క లక్షణాలు దాదాపుగా సేమ్ ఉంటాయి. ఒక క్యాస్ట్కు ఒక మతానికి సంబంధించిన వాళ్ళ పెక్యులారిటీస్ కొన్ని అదనంగా ఉంటాయి, అది వేరే విషయం. కానీ సాధారణంగా ప్రజలను రూల్ చేసే విషయంలో వాళ్ళు తప్పనిసరిగా కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటారు. ఆ లక్షణాల్లో ముఖ్యంగా పేదల పట్ల ఆనాడు రైతులకు హక్కులు లేకపోవడం, వెట్టి చాకిరీ ఉండడం, నిర్బంధాలు ప్రయోగించడం, అట్లాగే కల్చరల్గా చూసినప్పుడు ఉర్దూలో మాత్రమే విద్యాబోధనకు అవకాశం ఉండడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. Telangana పోరాటంలో కూడా నాకు తెలిసినంత వరకు కేవలం కమ్యూనిస్టుల అనుచరులు, కమ్యూనిస్టు ట్రెండ్ మాత్రమే లేదు Telangana పోరాటంలో. రైతులకు హక్కు లేదు కాబట్టి రైతులు దాంట్లో పాల్గొన్నారు. ధనికులకు కూడా, అంటే ఎక్కువ భూములు ఉన్న రైతులకు కూడా సరైన గౌరవం, ప్రాతినిధ్యం లేదు కాబట్టి వాళ్ళు పాల్గొన్నారు, భూస్వాములు కూడా. విద్యలో తెలుగు విద్య లేదు కాబట్టి కల్చరల్గా అవమానించబడ్డామని భావించినటువంటి వాళ్ళు పాల్గొన్నారు. అట్లాగే ముస్లిం రాజు కాబట్టి ఆ కోణంలోంచి పాల్గొన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు కమ్యూనిస్టులు కాకపోవచ్చు, కానీ హిందూ ముస్లిం సెంటిమెంట్లు, ముస్లిం రాజు పరిపాలనలో కొంతమంది ముస్లిం అధికారులు, రజాకారులు, కింద వాళ్ళు ముస్లింలు కూడా ఉన్నారు. ముస్లిం నాయకులు కూడా ఆనాడు చాలా ప్రముఖంగా పాల్గొన్న చరిత్ర ఉంది. అనేక గ్రామాల్లో ముస్లింలంతా కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలుగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో మిగతా నాయకుల యొక్క పాత్ర గురించి, చరిత్ర గురించి ఏ రకంగా గ్రంథస్థం చేయబడిందో, ముజఫర్ అహ్మద్ గురించి కానీ, అమీర్ హైదర్ అలీ ఖాన్ గురించి కానీ, ఇట్లాంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి Makhdoom Mohiuddin గురించి కానీ, ఇట్లాంటి పెద్దలందరి గురించి కూడా చరిత్రలో ఉన్నది. అది లేదనడం కరెక్ట్ కాదు. ఎక్కడైనా ఏదైనా సందర్భంలో ఇంకా వారు చెప్పిన కొన్ని వివరాలు నా నోటీసులో లేవు. ఏమైనా ఊచకోత జరిగినప్పుడు ఖండించారు, ఖండించలేదని కొన్ని విషయాలు చెప్పారు. అదేమన్నా చరిత్రలో మళ్ళీ వెరిఫై చేసుకోవచ్చు, ఎక్కడైనా పొరపాటు జరిగిందా అట్లాంటిది అనేది పరిశీలన చేసుకోవచ్చు. నాకు తెలిసి అది జరిగినట్టుగా నేను భావించడం లేదు.